న్యూక్లియర్ బాంబ్ మా దగ్గర ఉన్నది అని చెప్పి పాకిస్తాన్ మన బెదిరిస్తుందో ఆ బెదిరింపు కూడా భారతదేశం లొంగదు, బెదిరిపోదు అని చెప్పి ఒక గట్టి సందేశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఏదైతే భారతదేశం ఒక బలమైనటువంటి నాయకత్వం, బలంగా భారతదేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు దేశ ప్రధాని అయితే బాగుంటుంది అని చెప్పి భావించారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అటువంటి నాయకత్వాన్ని దేశానికి అందించింది. అది మాత్రమే కాకుండా దేశంలో ఉన్నటువంటి పౌరులకి న్యాయం చేయాలి, దేశంలో ఉన్నటువంటి పేదలకి నిజమైన సంక్షేమాన్ని అందించాలి, దేశంలో ఉన్నటువంటి మహిళలకి నిజమైనటువంటి సాధికారతను అందించాలి. వీటన్నిటినీ లక్ష్యంగా పెట్టుకుని గత 11 సంవత్సరాల కాలం అందించినటువంటి సుపరిపాలన, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి చేస్తున్నటువంటి న్యాయాన్ని, ఇవన్నీ చూసి ఆకలింపు చేసుకున్నటువంటి సందర్భంలో సోదరిమణి జాకియా గారు, వారి భర్త గారు ఇంతకు ముందు ఆయన మార్కెట్ చైర్మన్ గా కూడా ఉన్నారు ఉమ్మడి రాష్ట్రానికి, tdp లో మైనార్టీ కార్యదర్శిగా చేశారు, తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేశారు, జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నారు. ఇప్పుడు వారు లేరు, పరంపదించారు. అయితే వారి పరంపదించిన తర్వాత జాకియా గారు ysrcp లో వెళ్ళినటువంటి సందర్భంలో వారికి లెజిస్లేటివ్ కౌన్సిల్లో సీట్ ఇవ్వటం మాత్రమే కాకుండా తర్వాత చైర్మన్ చేశారు. వారు భారతీయ జనతా పార్టీలోకి, అందులోనూ ఇందాక చెప్పినట్లుగా సబ్కే సాత్ సబ్కా వికాస్, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్దాం. భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పి విపక్ష నాయకులు మా మీద ఏమైనా విమర్శ చేయొచ్చేమో కానీ అందరినీ భారతీయులు అనేటువంటి ఒక భావనతోటి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క మనోభావాన్ని గుర్తించి ఇవాళ జాకియా గారు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంలో వారిని నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీని మైనార్టీల్లోకి తీసుకువెళ్ళడానికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ బలోపేతానికి వారు శక్తివంచన లేకుండా కృషి చేస్తారు అని చెప్పి విశ్వసిస్తూ మరి ఒక్కసారి వారిని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.